హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ ఫిఫ్టీ ఫైవ్. స్టేషన్ నుంచి బయటకు వచ్చి అనిరుద్ధ్కి కాల్ చేశాడు నవి. గార్డెన్లో కూర్చొని దేని గురించో దీర్ఘంగా ఆలోచిస్తున్న అనిరుద్ నవి కాల్ చేస్తుండడంతో ఆలోచనలలోంచి బయటకు వచ్చి కాల్ లిఫ్ట్ చేసి, హలో చెప్పండి అన్నయ్య అనగా, అనిరుద్ నేను నీకొక లొకేషన్ షేర్ చేస్తాను, అర్జెంటుగా ఇక్కడికి రాగలవా అని నవి అనడంతో, షేర్ చేయండి అన్నయ్య వస్తాను అని చెప్పి కాల్ కట్ చేశాడు అనిరుద్. స్టేషన్లో శ్రీకర్కి ఎదురుగా కూర్చొని అనిరుద్ కోసమే వెయిట్ చేస్తున్నాడు నవి. చెప్పు నవి, ఈ భిక్షుని ఏం చేద్దాం అని శ్రీకర్ అడుగుతుంటే, నా ఫ్రెండ్ ఒకరికి ఫార్మా కంపెనీ ఉంది, కానీ వాళ్ళు రీసెంట్గా ఆ కంపెనీని క్లోజ్ చేసుకుని యూఎస్ వెళ్ళిపోయారు. ఫస్ట్ అయితే ఆ ఫార్మా కంపెనీ గోడౌన్లోకి వీడిని తీసుకెళ్దాం, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అని నవి అనడంతో సరే అన్నాడు శ్రీకర్. ఇంతలో వంశీ కల్పించుకుంటూ, సార్ మనం అఫీషియల్గా అరెస్ట్ చేశాం కదా వీళ్ళని, ఇప్పుడు ఇలా బయటకు తీసుకెళ్తే మరి లా అండ్ ఆర్డర్ ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో అని వంశీ అంటుంటే, అంతా నవి చూసుకుంటాడులే అన్నాడు శ్రీకర్. శ్రీకర్ అలా అనడంతో నవి శ్రీకర్ వైపు చూసి కళ్ళార్పాడు. మీ అఫీషియల్స్ని మేనేజ్ చేసే బాధ్యత నాది అన్నట్లుగా. నవి షేర్ చేసిన లొకేషన్ అక్కడ నుంచి కొంచెం దూరంగా ఉండడంతో, పైగా అనిరుద్ధ్కి కూడా చెన్నై రోడ్లు అవి కొత్త కావడంతో త్రిలోక్ గారిని ఆయన కారు ఇవ్వమని అనిరుద్ అడగగానే త్రిలోక్ గారు కార్ కీస్ అనిరుద్ చేతిలో పెట్టారు. డ్రైవర్ని తీసుకెళ్ళు, సెల్ఫ్ డ్రైవింగ్ వద్దు, అసలే నీకు చెన్నై రోడ్స్ కొత్త అని త్రిలోక్ గారు అంటే, let me explore Chennai busy roads పెదనాన్న అని చెప్పి మ్యాప్ చూసుకుంటూ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాడు అనిరుద్. సుధాకర్ వైపు వేలు చూపిస్తూ, వాళ్లకు ఏమైనా మీ స్టైల్ ట్రీట్మెంట్ ఇచ్చారా, వాళ్ళు కూడా స్పృహలో లేరు అని నవి అడగ్గా, లేదు, భిక్షు గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారని ఒక టూ కోటింగ్ కోటింగ్స్ ఇచ్చాం అంతే. ఇప్పుడు వాళ్ళు స్పృహలోకి వచ్చాక థర్డ్ డిగ్రీ ఉపయోగిద్దాం అని అనుకుంటున్నాం. వీళ్ళు భిక్షు చిన్ననాటి ఫ్రెండ్స్. వీళ్ళకి భిక్షు దందా గురించి చిన్న విషయమైనా తెలిసి ఉండే అవకాశం ఉంది, అందుకే థర్డ్ డిగ్రీ అని శ్రీకర్ చెప్పగానే, థర్డ్ డిగ్రీ ఏం అవసరం లేదు, భిక్షుతో పాటు వీళ్ళని కూడా ఆ ఫార్మా కంపెనీ గోడౌన్లోకి తీసుకెళ్దాం అని శ్రీకర్తో నవీ చెప్పగానే, ఎందుకు వాళ్ళకి భిక్షుకి ఇంకా కనెక్షన్స్ ఉన్నాయో లేదో మనకు తెలియదు కదా, జస్ట్ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, అతను చేసే బిజినెస్ ఏంటో కూడా వీళ్లకు తెలియదు అని వీళ్ళిద్దరూ చెప్తున్నారు అని శ్రీకర్ చెప్తుంటే, సుధాకర్ని చూపిస్తూ అతనితో తేల్చుకోవాల్సిన పర్సనల్ మ్యాటర్స్ ఉన్నాయిలే అని నవి అనడంతో ఇక శ్రీకర్ కామైపోయాడు. కొంత సమయం తర్వాత నవి చెప్పిన అడ్రస్కి, అదే శ్రీకర్ ఉన్న స్టేషన్కి వచ్చాడు అనిరుద్. స్టేషన్ బయట కార్ ఆపి, అన్నయ్య ఏంటి పోలీస్ స్టేషన్ లొకేషన్ షేర్ చేశాడు, ఇక్కడ ఏం పని? హో, మార్నింగ్ అన్నయ్య పని మీద స్టేషన్కి వెళ్తున్నాను అన్నాడు కదా అని అనుకుంటూ కార్ దిగి స్టేషన్ బయట నిల్చుని నవీకి కాల్ చేశాడు అనిరుద్. వచ్చావా అని నవి అడగడంతో, వచ్చానన్నయ్య, కానీ ఇది పోలీస్ స్టేషన్ కదా, ఇక్కడేం పని అని అనిరుద్ అంటే, ఇక్కడే చాలా పని ఉందిలే, నువ్వు ముందు లోపలికి రా అని నవి చెప్పడంతో లోపలికి వెళ్ళాడు అనిరుద్. లోపలికి వస్తున్న అనిరుద్ని చూపిస్తూ తను నా బ్రదర్ అని నవి చెప్పగా అనిరుద్ని విష్ చేశారు శ్రీకర్, వంశీ. నవి తన పక్కనే ఉన్న చైర్ని అనిరుద్కి చూపిస్తూ కూర్చో అనిరుద్ అని చెప్పడంతో శ్రీకర్ని వంశీని తిరిగి విష్ చేస్తూ నవి పక్కన కూర్చొని, చెప్పండి అన్నయ్య, ఎందుకు స్టేషన్కి రమ్మన్నారు అని అడగడంతో శ్రీకర్ వంశీ ఇచ్చిన కోటింగ్ వల్ల భిక్షు పక్కనే స్పృహ తప్పి పడి ఉన్న సుధాకర్ని పాయింట్ అవుట్ చేసి చూపిస్తూ అక్కడ చూడు అని నవి చెప్పడంతో నవి చూపించిన వైపుగా చూసిన అనిరుద్ధ్కి లాకప్లో స్పృహలో లేని సుధాకర్ కనిపించాడు. సుధాకర్ని అక్కడ చూడగానే అనిరుద్ కోపం కట్టలు తెంచుకుంది. పక్కనే ఉన్న ఒక లాఠీ తీసుకొని అతన్ని కొట్టడానికి అని లాకప్ ఓపెన్ చేసే ఉండడంతో లాకప్లోకి వెళ్ళడానికి చూశాడు. కానీ నవి అనిరుద్ధ్ని పట్టుకుని ఆపి, కొంచెం శాంతించు సోదరా, అతనికి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ వేరే ఉందిలే అని నవి అనడంతో నవి ఏమంటున్నాడో అర్థం కాక, అంటే నేను అతని మీద పగ తీర్చుకోవాలి అన్న విషయం మీకు ఎలా తెలిసిందన్నయ్యా అని అనిరుద్ అడగగా, ఎలా తెలిసింది అంటే నైట్ నువ్వు నాన్న వాళ్ళు మాట్లాడుకున్న మాటలు నేను విన్నాను కాబట్టి అన్నాడు నవి కూల్ స్మైల్తో. అది అన్నయ్య మీతో చెబుదామనే అనుకున్నాను, కానీ మీరు ఉదయాన్నే ఇలా స్టేషన్కి రావడంతో చెప్పడానికి వీలు కుదరలేదు అని అనిరుద్ అనడంతో, నీకే కాదు అతని మీద నాకు కోపముంది. భువనేశ్వరి పిన్ని ఎలాంటిదైనా కానీ తనకి అన్యాయం చేసిన వారిని వదలకూడదు కదా అని నవి అంటే, నవీని సైడ్ నుంచి హక్ చేసుకుని, నాకు తెలుసన్నయ్యా నువ్వు ఇలాగే ఆలోచిస్తావని అని అనిరుద్ అనడంతో, అతనిని కొడితే నీ కోపం తీరుతుందా చెప్పు, లేదు కదా అన్నాడు నవి. కొడితే కోపం తీరదు కానీ ఆయన్ని ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలన్నయ్యా అని అనిరుద్ అనడంతో, చేద్దాం, ఫస్ట్ నేను చెప్పిన ప్లేస్కి షిఫ్ట్ చేద్దాం అని నవి అనడంతో అందరూ కలిసి భిక్షుని సుధాకర్ని, సుధాకర్తో పాటు చంద్రాని కూడా నవ్వి చెప్పిన ఫార్మా కంపెనీ గోడౌన్కి షిఫ్ట్ చేశారు. నువ్వు గ్రాండ్గా నా బర్త్డేని సెలబ్రేట్ చేసినంత మాత్రాన నువ్వు ఆ రోజు నాతో పాటు రూమ్లో విష రూమ్లో ఉన్న విషయాన్ని మర్చిపోతాను, నిన్ను మన్నిస్తాను అని అనుకోకు బావా. ఖచ్చితంగా నీ మీద రివెంజ్ తీర్చుకుంటాను. ఇన్ని రోజులు ఈ విషయం నా దగ్గర దాచినందుకు, నాకు చెప్పనందుకు అని అనుకుంటూ నవి ఫోటోనే చూస్తూ ఉంది అమ్ములు. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Keep smiling, keep watching. This is Anusha Krishna signing off.